మనకు సైట్ వచ్చేసి ఎకరం అండి. జనగామ డిస్టిక్ నుంచి అతి దగ్గరలో, అంటే ఒక ట్వెల్వ్ థర్టీన్ కిలోమీటర్స్ దూరంలో ఎకరం సైట్ ఇది. ఇటు వచ్చేసి ఇది హద్దు. అక్కడ కార్ కనిపిస్తుంది కదా, అది వచ్చేసి విలేజ్ టు విలేజ్ వెళ్ళే రోడ్ అది. సైట్ వచ్చేసి ప్లేన్ ల్యాండ్ అండి, ప్యూర్ రెడ్ సాయిల్, చాలా బాగుంది. ఒక్కటే లెవెల్ ఉంటుంది. ఆ పైన మొత్తం పొలాలు అవి ఉంటాయి. దీనికి వచ్చేసి టూ సైడ్ రోడ్ ఉంటుంది. ఒక సైడ్ వచ్చేసి కెనాల్ రోడ్, ఇది కెనాలే, ఇది కెనాల్ అండి. మనకు కెనాల్ రోడ్ పోగా ఇటు నుంచి వెళ్ళి ఇట్లా వస్తుంది సైట్. చుట్టూ అంటే ప్లేన్ సాఫ్ చేసిన ల్యాండ్ వరకు. జనగామ జిల్లా, జనగామ మండలం, జనగామ రిజిస్ట్రేషన్. జనగామ జిల్లా నుండి పన్నెండు కిలోమీటర్లు వస్తుంది. విలేజ్ నుంచి మాత్రం జస్ట్ కిలోమీటర్న్నర వస్తుంది. విలేజ్ టు విలేజ్ వేరే విలేజ్కి వెళ్ళే road. Twenty five thirty feet నక్ష రోడ్ ఉంటుంది. ఎవరైనా చిన్నగా ఎకరం సైట్ కావాలి, తోట పర్పస్, గెస్ట్ హౌస్ పర్పస్ అంటే మాత్రం చాలా సూటబుల్ ల్యాండ్ అండి. చాలా బాగుంది. అక్కడ కారు ఉంది కదా, అది road. Jangaon district head quarters నుంచి మాత్రం పన్నెండు కిలోమీటర్లు వస్తుంది. హైదరాబాద్ నుండి మాత్రం ఎయిటీ ఎయిటీ ఫైవ్ కిలోమీటర్స్ వస్తుంది. అటు వచ్చేసి హద్దు. Clear clear title property. మనకు మాత్రం బీటీ రోడ్ నుంచి మాత్రం జస్ట్ ఎంత అంటే ఒక ఎయిట్ హండ్రెడ్ వన్ కిలోమీటర్ వస్తుంది. డాంబర్ రోడ్ నుంచి. విలేజ్ నుంచి వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ వస్తుంది. జనగాం డిస్టిక్ నుంచి ట్వెల్వ్ కిలోమీటర్ వస్తుంది. హైదరాబాద్ నుంచి ఎయిటీ ఫైవ్ కిలోమీటర్స్ వస్తుంది. ఎకరం సైటు, ప్యూర్ రెడ్ సాయిల్, ఒక్కటే లెవెల్ ఉంటుంది. తోట పర్పస్ కానీ గెస్ట్ హౌస్ పర్పస్ కానీ మాత్రం ఛాన్స్ ప్రాపర్టీ అనుకోవచ్చు. Clear title property.